Very good morning అండి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అభ్యర్థుల లిస్టు వచ్చేసిందండి. దీని ప్రకారం 6 సీట్లకి 6 మంది అభ్యర్థులు ప్రకటించారు బీజేపీ వారు లోక్సభ స్థానాలకి. ఈ 6 లోక్సభ స్థానాలు ఏమిటి? అరకు, అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం, తిరుపతి, రాజంపేట. వీటి క్యాండిడేట్స్ ఎవరు అంటే బీజేపీ ప్రకటించిన లిస్టు నిన్న: Araku ST constituency Kothapalli Geetha, Anakapalli CM Ramesh, Rajahmundry D Purandeswari, Narsapuram Bhupathiraju Srinivasa Varma, Tirupati SC constituency Varaprasadarao, Rajampet N Kiran Kumar Reddy. వీళ్ళు క్యాండిడేట్స్. అయితే నిన్నటి నుంచి అందరూ మాట్లాడుకుంటున్న విషయం ఏంటి? నర్సాపురం సీటుకి బీజేపీ వారు ఎందుకు రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వలేదు? ఎందుకంటే అక్కడ అట్లీస్ట్ ఆంధ్ర వరకైతే ఆబ్వియస్ క్యాండిడేట్ అయిన ఆ సీటుకి గత కొంతకాలంగా ఆయనకి ఆ సీటు ఇవ్వడం అనేది ఫోర్గాన్ కంక్లూజన్ అనుకున్నారు. అంటే ఇవ్వడం అనేది దాదాపు ఖాయం అన్నట్టుగా అందరూ people have taken it for granted, most of the observers actually. అయితే చివరికి బీజేపీ వారు ఇవ్వలేదు. దీని గురించి అంతకే కొద్ది రోజుల ముందే, ఒక 2-3 రోజుల ముందే నేను దీని మీద నరసాపురం సీటు వచ్చేటువంటి అవకాశం లేదు రఘురామకృష్ణరాజు గారికి. దానికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా రఘురామకృష్ణరాజుకి నరసాపురం టికెట్ రాకుండా చూడడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పాను. అయితే సహజంగా కొన్ని ప్రశ్నలు వస్తాయి. బీజేపీ వారు నరసాపురంలో ఎవరికి టికెట్ ఇవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా నిర్ణయిస్తారు? పొత్తు ఎవరి మధ్య ఉన్నది? బీజేపీకి టీడీపీకి మధ్య ఉన్నది. బీజేపీ టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లేక చెప్పనటువంటి క్యాండిడేట్కి ఎందుకు ఇస్తారు నరసాపురంలో కానీ మరి ఎక్కడైనా కానీ అనే ఒక ప్రశ్న చాలామంది సహజంగానే వేస్తారు ఆ ప్రశ్న. దాంతోపాటు మరికొన్ని కారణాలు కూడా చెప్పారు ఎందువల్ల రఘురామకృష్ణరాజుకి అక్కడ సీటు బీజేపీ ఇవ్వలేదు అనే దానికి కొన్ని కారణాలు లేక జస్టిఫికేషన్స్ చాలామంది చెప్పేది ఏమిటంటే, ఒకటి, ఆయన బీజేపీ పార్టీలో లేడు కదా, బీజేపీలో ఎప్పుడు చేరాడు ఆయన, బీజేపీ టికెట్ ఇవ్వాలి అని చెప్పి అనుకోవడానికి అనేది మరొకటి. ఇంకొక పాయింట్ కూడా ఉన్నది. యాక్చువల్గా ఆయన టీడీపీ ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? టీడీపీ ఇచ్చి ఉండొచ్చు కదా ఆయనకి, అప్పుడు ఈ గొడవ కూడా ఉండేది కాదు కదా. సో ఇట్లాంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ముందుగా బీజేపీ అభ్యర్థుల సంగతి చూద్దాం. బీజేపీ ఎవరికి ఇచ్చింది? ఈనాడులో వచ్చిన వార్త ఏమిటంటే, వారి హెడ్లైన్ ఏంటంటే అనూహ్యంగా ముగ్గురికి భాజపా టికెట్లు అని ఇచ్చారు. ఎవరు అనూహ్యంగా ముగ్గురికి ఎవరికి ఇచ్చారు? ఎవరికంటే వారు చెప్పింది, నర్సాపురం నుంచి భాజపా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ వర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే అంటే వైసీపీ ఎమ్మెల్యే యాక్చువల్గా ఆయన వరప్రసాద్, అలాగే రాజంపేట నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. ఎవరు ఊహించిన విధంగా టికెట్లు దక్కించుకున్నారు అన్నారు. కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం వీరిలో ఇద్దరికి మాత్రమే అనూహ్యంగా టికెట్లు వచ్చినాయండి, ముగ్గురికి కాదు.
ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎప్పటి నుంచో రాజంపేట కోసం ట్రై చేస్తున్నారు. రాజంపేట టికెట్ ఆయన మాట్లాడుకున్నారు. అయితే మొన్న పొత్తులో భాగంగా రాజంపేట రాలేదు, తిరుపతి వచ్చింది. అప్పుడు కొంచెం గందరగోళం ఏర్పడిన మాట వాస్తవం. అయితే చివరికి ఢిల్లీలో మొత్తానికి ఏదో రకంగా బీజేపీ పెద్దల్ని కన్విన్స్ చేసి కిరణ్ కుమార్ రెడ్డి గారు అదనంగా రాజంపేట తీసుకున్నారు. అదనంగా అంటే విజయనగరం ఇచ్చారు అంతకుముందు. ఆ విజయనగరం సీటుని వెనక్కి మళ్ళీ టీడీపీకి ఇచ్చేట్టుగా ఒప్పందం చేసుకొని దానికి బదులుగా రాజంపేట తీసుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఇది అనూహ్యం కాదు, కానీ కొంచెం ఎక్స్ట్రా మరి ఫేవర్ చేసినట్టు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చిన సీటు వెనక్కి ఇచ్చేసి టీడీపీకి రాజంపేటని ఆయన కోసమే తీసుకున్నారు. అయితే యాక్చువల్గా అనూహ్యంగా ఇచ్చిన టికెట్లు రెండు. ఒకటి నరసాపురానికి శ్రీనివాస్ వర్మ గారు, ఎవరైనా భాజపా రాష్ట్ర కార్యదర్శి, ఆ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన, లేడని కాదు. కానీ ఆయన రాష్ట్ర ప్రజలకి అంత పరిచితుడు కాదు. మరి లోకల్గా నరసాపురంలో ఎంత పాపులరో మనకు తెలియదు. ఆయన ఫోటో కూడా ఎవరికి తెలియదు నిజం చెప్పాలి అంటే. యాక్చువల్గా స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి వారి ఫోటోని. సడన్గా ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఆయనకి ఎలా ఇచ్చారు? ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు, ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అక్కడ. తర్వాత ఆయన బీజేపీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. బీజేపీ టీడీపీ జనసేన పొత్తు ఉండాలని చెప్పి అందరికంటే ముందు కోరుకున్నది కూడా ఆయనే. ఇవన్నీ ఉండగా ఎందుకు చేశారు అనేది అక్కడ ప్రశ్న. తర్వాత ఈయన బీజేపీలో లేడు కదా అనేటువంటి మాట మాట్లాడతారండి. దానికి సమాధానం ఏంటంటే బీజేపీలో లేని వాళ్ళకి చాలామందికి బీజేపీ వారు టికెట్లు ఇచ్చారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే ఇప్పటి వరకు, నిన్నటి వరకు, నిజం చెప్పాలంటే నిన్నటి వరకు వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి వరప్రసాద్ గారికి తిరుపతి ఎస్సీ లోక్సభ కాన్స్టిట్యున్సీ ఇచ్చారు. ఎలా ఇచ్చారు మరి? చాలామందికి ఇచ్చారండి దేశవ్యాప్తంగా. నవీన్ జిందాల్ అని చెప్పి జిందాల్ కంపెనీ ఆయనకి, ఆయన బీజేపీలో లేడు, నిన్ననే టికెట్ ఇచ్చారు ఆయనకి. ఈ లిస్టులోనే వచ్చింది ఆయనకు కూడా. ఆయన కూడా నిన్నే చేరారు, చేరిన వెంటనే టికెట్ ఇచ్చారు. కాబట్టి బీజేపీ వాళ్ళు అప్పటికప్పుడు చేరిన వాళ్ళకి, పార్టీలో లేని వాళ్ళకి టికెట్ ఇవ్వరు అనేటువంటి వాదన ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అనేది దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఎవరికైనా. ఈ మధ్యకాలంలో వచ్చిన వాళ్ళకి చాలామందికి ఇచ్చారు. సీఎం రమేష్కి ఎలా ఇచ్చారు? అసలు ఆయనకి సంబంధమే లేదు, అనకాపల్లితో ఏ రకమైన సంబంధం లేదు ఆయనకి. ఆయన కడప జిల్లా వాసి. ఏ విధంగా ఇచ్చారు? పోనీ ఆయన ఏమైనా ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నాడా? 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి కాదు. ఆయన కూడా మిగతా వాళ్ళతో పాటు చాలామందితో పాటు 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత చేరిన వ్యక్తి. కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే చేరి 2 సంవత్సరాలు కూడా అయినట్టు లేదండి, ఈ మధ్యనే చేరింది ఆయన. ఎందుకంటే 19కి ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఆ తర్వాత మా కొంతకాలం దూరంగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలోనే ఆయన బీజేపీలో చేరాడు, ఆయనకి ఇచ్చారు. అలాగే కొత్తపల్లి గీత, ఆవిడేమి ఒరిజినల్గా బీజేపీ కాదు, ఆవిడకి ఇచ్చారు. సో ఏ రకంగా చూసినా కూడా ఈ లిస్టులో బీజేపీ వారు ఏంటో లాయల్టీకి ఇచ్చారు ప్రాధాన్యత, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, అప్పటికప్పుడు పార్టీలో చేరితే ఇవ్వరు, ఇట్లాంటి వాదనలు ఏవి కూడా నడవు.